హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనము కంది బ్యాళ్ళు ఉంటాయి కదండి, అవి ఉడకబెట్టి ఇట్లా మనము రసం చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఎక్కువగా మనము పెళ్ళిళ్ళల్లో కాస్త కంది బ్యాళ్ళు ఉడకబెట్టి చేస్తారు, చాలా అంటే బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మేము కూడా ఎప్పుడైనా రసం చేయాలి అనుకుంటే ఇట్లా చేస్తాం. ఇట్లా చేస్తే మా పిల్లలు కూడా చాలా బాగా తింటారు. మీ పిల్లలు కూడా ఇలా బాగా తినాలి రసం అనే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, ఇట్లా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మనం కొన్ని హోటల్లో కూడా ఇలాగనే చేస్తారు కదండి. ఇప్పుడు చూడండి, నేను కందిబ్యాళ్ళు అంటే ఒక టీ గ్లాస్ తీసుకొని ఇలా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇట్లా ఉడకబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం టమోటాలు ఇవన్నీ పోపు అయితే పెట్టుకుందాము. కాస్త 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఇట్లా పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఒక స్పూను పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు అయితే కాస్త వేగిన తర్వాత అందులో మనము ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు కాస్త పచ్చ పచ్చ దంచి వేసుకోవాలి. ఇవి కాస్త అనేటి వేగనివ్వాలండి. కొంచెం వేగించేటప్పుడు మనం మంట ఎక్కువ పెట్టుకోకుండా తక్కువ మంటలోనే వేయించుకోవాలి. ఇవన్నీ వేగాలి. వెల్లుల్లిపాయలు అలాగే కరివేపాకు, ఎండుమిర్చి కాస్త ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో మనము టమోటా రెండే రెండు టమోటాలు అయితే తీసుకున్నాను. మీరు రసం ఎంత చేస్తారో అంత చూసి బట్టి వేసుకోండి. ఇంకా చింతపండు వేసుకుంటాం కదా, అందుకని 2 టమోటాలు వేసుకున్నాను. ఈ టమోటాలు అనేవి వేసుకునే తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ టమోటాలు ఆయిల్ బాగా మగ్గనివ్వాలండి. కాస్త బాగా అంటే మెత్తగా ఉడకాలి. ఇట్లా ఒక స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసి కలపాలి. అందులో చింతపండు కొద్దిగా, అంటే మీరు పులుపుని బట్టి వేసుకోవాలి. నేను కొద్దిగా వేసుకున్నాను. మేము ఎక్కువగా పులుపు అంటే ఇష్టం ఉండదు మాకు, అందుకని కొద్దిగా కొద్దిగా వేసుకున్నాను. మీరు పులుపు కావాలి కొంచెం తినాలి అనుకుంటారు కదా కొంతమంది, మీరు కొంచెం చింతపండు ఎక్స్ట్రా అయినా వేసుకోండి. తెల్లని తినకుండా ఉండే వాళ్ళు ఉంటే పులుపు కొంచెం తగ్గించి వేసుకోండి. నేనైతే కొద్దిగానే వేసుకున్నాను. మేము పులుపు అంటే ఎక్కువ తినలేము, అందుకని చింతపండు వేసుకొని బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఈ తర్వాత మనము కందిపప్పు అనేది ఇట్లా ఉడికించుకున్నాం కదా మెత్తగా, ఒక ఈ పప్పు గుత్తితో బాగా మెత్తగా వెనుపుకోవాలండి. ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా కొద్దిగా కందిబ్యాలు అయితే ఉడకబెట్టుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. యాక్చువల్గా మనము పప్పులో ఎక్కువ నీళ్ళు పోసి పక్కన పెట్టుకుంటాం కదా, వాటితో ఇట్లా రసం చేసుకుంటే చాలా బాగుంటుంది. అట్లే విధంగా ఇది కూడా మనం కందిబ్యాలతోనే ఉడకబెట్టుకొని ఇలా చేసుకుంటున్నాము, చాలా అంటే బాగుంటుంది. ఇట్లా బాగా టమోటాలు అనేవి మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో మనము కందిపప్పు బాగా మెత్తగా ఎనుపుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, అవన్నీ ఇప్పుడు ఇట్లా కుక్కర్లో వేసుకొని ఇట్లా బాగా సరిపినంతగా వాటర్ అయితే వేసుకోవాలి. మీరు కొంచెం పతలాగా కావాలి అనుకుంటే వాటర్ అనేది ఇంకా కొంచెం ఎగస్ట్రా పోసుకొని, నేను ఇట్లా 2 గ్లాసు వాటర్ అయితే పోసుకున్నాను. మరీ పతలాగా లేకుండా మరి చిక్కగా లేకుండా ఇట్లా మీడియంగా అయితే చేసుకున్నాను. ఇంకా కల్లుప్పు అయితే వేసుకోవాలండి. మనం లాస్ట్లో ఇంకా కావాలంటే చూసి వేసుకోవచ్చు, ఏమైనా తక్కువ ఉంటే పులుపు కానీ ఇట్లా. ఇందులో కాస్త ఒక స్పూన్ అయితే ఇది రసం పొడి అయితే వేసుకుందాము. ఎక్కువగా వేసుకొని అవసరం లేదు ఇప్పుడు, ఎందుకంటే కందిబ్యాలు ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి అంతగా అవసరం లేదు. ఒక స్పూన్ అట్లా వేసుకోవచ్చండి. ఇప్పుడు రసం పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా చూడండి, జస్ట్ ఇట్లా బాగా రసం కెళ్ళుతున్నప్పుడే మనము కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా అంతేనండి. ఇది కందిబ్యాలతో ఉడకబెట్టుకుని ఇలా రసం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా పెళ్ళిళ్ళల్లో ఎక్కువగా ఇలాగనే చేస్తారు. ఒకసారి వాళ్ళ టేస్ట్ చూసారా ఎట్లుంటాయి, అట్లనే మనం కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేసి మీ పిల్లలు ఎవరైనా రసం అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఇలా చేసి పెట్టండి, చాలా అంటే బాగుంటుంది. మేము కూడా ఇలాగనే మా పిల్లలకి అలవాటు చేసినాను, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. ఓకేనా, మీరు మటుకు ఇది తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.